తండ్రి దేవా స్తుతి స్తోత్రములు, యేసురాజా స్తుతి స్తోత్రములు, ఆత్మదేవా స్తుతి స్తోత్రములు, త్రియేక దేవా స్తుతి స్తోత్రములు. ఓ మా పరలోకపు తండ్రి, గడిచినటువంటి రాత్రి కాలమంతా కూడా మమ్ములను కాచి కాపాడినందుకు మీకు కృతజ్ఞతా స్తోత్రములు. వేకువ జామునే మిమ్ములను ఆరాధించుకున్నటకు మీరు ఇచ్చిన సమయానికి బట్టి కృతజ్ఞతా స్తోత్రములు తండ్రి. ఈ రోజంతా కూడా మాకు దీవెనకరంగా ఉండులాగున నీ కృపను దయచేయండి. చేసే ప్రతి పనిలోనూ ప్రయాణములోనూ మాకు తోడు నీడగా ఉండి కాచి కాపాడండి తండ్రి. ఈ రోజున మీరు ఇచ్చిన వాక్యానికి బట్టి ప్రభువా మీకు వేలాది స్తోత్రములు యేసయ్య. శాశ్వత భోజనముకై శ్రమింపుడి అని పలికి ఉన్నారు. ప్రేమతో పని చేయుడి అని పలికి ఉన్నారు. దేవుడు పంపిన వానిని విశ్వసింపుడు అని పలికి ఉన్నారు. కావున ప్రభువా, మేమందరం కూడా శాశ్వత భోజనముకై శ్రమించి ప్రేమతో పని చేసుకుంటూ దేవుడు పంపినటువంటి మిమ్మలను విశ్వసిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ జీవించుటకు నీ కృపను దయచేయమని ఓ మా పరలోకపు తండ్రి మిమ్మలను ప్రార్థించి వేడుకుంటున్నామయ్యా. ఆమేన్.